నందమూరి బాలకృష్ణ హీరోగా బాబీ కొల్లి డైరెక్షన్ లో వస్తున్న డాకు మహారాజ్ సినిమాపై నందమూరి ఫ్యాన్స్ ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అఖండ సినిమా నుంచి హిట్ ట్రాక్ లోకి అడుగుపెట్టిన బాలకృష్ణ అక్కడి నుంచి కథల విషయంలో పక్కా లెక్కలతో ముందుకు వెళ్తున్నాడు. ఆ తర్వాత చేసిన రెండు సినిమాలు కూడా సూపర్ హిట్ అయ్యాయి. ఇప్పుడు ఈ సినిమా కూడా సూపర్ హిట్ అనే ధీమాలోనే ఉన్నారు ఫ్యాన్స్. దాదాపు ఈ సినిమా కోసం 2 ఏళ్ల నుంచి బాలకృష్ణ కష్టపడుతున్నారు. వాస్తవానికి ఎన్నికలు లేకపోతే ఈ సినిమా ముందుగానే విడుదలయ్యేది. ఇప్పుడు ప్రమోషన్ కార్యక్రమాల విషయంలో కూడా సీతారామ ఎంటర్టైన్మెంట్స్ చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటుంది. నందమూరి అభిమానులను ఏకం చేసే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా నిర్మాత సూర్యదేవర నాగవంశీ చేస్తున్న కామెంట్స్ సెన్సేషన్ అవుతున్నాయి. తాజాగా ఈ సినిమా గురించి మాట్లాడిన వంశీ బాలకృష్ణ మాస్ హీరో అని ఆయన దృష్టిలో పెట్టుకుని కథ రాశారంటూ ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పుకొచ్చారు. ఆయనకు తగిన ఎలివేషన్స్ అన్ని ఉంటాయని, ఇప్పటి వరకు సినిమాలో సర్ప్రైజ్లు ఏమీ రివీల్ చేయలేదని, ఆయన డెకాయిట్ గా మారే ఎలివేషన్ సినిమాకి హైలైట్ గా నిలుస్తుందని, సినిమాలో ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారని, శ్రద్ధా శ్రీనాథ్, ప్రగ్యా జైస్వాల్, ఊర్వశి రౌతేలా వీళ్ల ముగ్గురితో బాలకృష్ణ ఎమోషనల్ సీన్స్ ఉంటాయని, బాలకృష్ణ సినిమాలో చాలా కొత్తగా కనపడతారని చెప్పుకొచ్చాడు. అయితే ఇప్పుడు వంశీ చేస్తున్న కామెంట్స్ కొన్ని వైరల్ అవుతున్నాయి. బాబీ కొల్లి వాల్తేరు వీరయ్య సినిమా కంటే డాకు మహారాజ్ సినిమా బాగా తీశారని మెగా ఫ్యాన్స్ కోపం వచ్చినా సరే ఆ సినిమా కంటే ఈ సినిమా చాలా బాగుంటుందంటూ కామెంట్ చేశారు. అలాగే టికెట్స్ రైట్స్ గురించి మాట్లాడుతూ ఒక నిర్మాత సినిమా టికెట్ ధరను అతను పెట్టిన ఖర్చును బయర్లకు అమ్మిన ఆధారంగా చేసుకుని నిర్ణయించుకుంటాడని, దేవర విషయం నాకు ఇంత ఖర్చు అయింది కాబట్టి నాకు ఇంత ధర రావాలని ప్రభుత్వాలను కోరానని, అలాగే పుష్ప 2 విషయంలో వాళ్ళు పెట్టిన ఖర్చుకు టికెట్ ఏ ధరలో ఉంటే న్యాయం జరుగుతుందో అదే అడిగారని, సినిమా టికెట్ ధరల విషయంలో ఏ రేటు కరెక్ట్ ఏ రేటు కాదు అని చెప్పలేము అంటూ చెప్పుకొచ్చాడు. సినిమా ఆధారంగా అది మారుతుందని, ఒక సంవత్సరంలో విడుదలయ్యే 2-3 సినిమాలకు మాత్రమే టికెట్ రేట్లు పెరుగుతున్నాయని, ఈ సంవత్సరంలో కల్కి, దేవర, పుష్ప 2 3 సినిమాలకు మాత్రమే టికెట్ రేట్స్ పెంచారని చెప్పుకొచ్చారు.